అయినటువంటి భారతీయులందరికీ స్టేషన్ ఘన్పూర్ గ్రామ ప్రజల పక్షాన అశ్రు నివాళి అర్పిస్తున్నాం. భారతదేశం కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులతో నిండి ఉన్నది. ఇలాంటి దేశం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో సార్లు ఈ దేశంలో దండయాత్రల రూపంగా కానీ, ఉగ్రవాదుల రూపంగా కానీ వివిధ రకాలైనటువంటి నష్టాలను ఈ దేశం ఎదుర్కొన్నది. ఇలాంటి నష్టాలను ఎన్నింటినో ఎదుర్కొని కలిసికట్టుగా ఈ దేశ పౌరులందరూ ముందుకు పోతున్నారు, ఈ దేశ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఈ దేశం ప్రపంచ పటంలో ఒక వెలుగు వెలగడానికి కారణం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం లాగా వివిధ మతాల వాళ్ళు కలిసికట్టుగా ముందుకు పోతున్నారు కాబట్టి ఈరోజు ప్రపంచంలో భారతదేశ పటం వెలుగు వెలుగుతున్నది. ఇలాంటి సంఘటనలను జీర్ణించుకోలేనటువంటి దేశాలు, ఇలాంటి సంఘటనలను చూడలేనటువంటి కళ్ళు గుట్టినటువంటి ఉగ్రవాదులు, వేర్పాటువాదులు ఇలాంటి సంఘటనలు ఎన్నోటినో ఈ దేశం మీద విజృంభిస్తున్నది. అలాంటి సంఘటనే మనం ఈ వారం రోజుల కింద ఎదుర్కొన్నాం. ఇలాంటి వాటిని కలిసికట్టుగా మనందరం ఎదుర్కోవాలి. మనందరం ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, వివిధ సంఘాల నాయకులందరూ కూడా ఈ దేశం ఇలాంటి సంఘటనలు అయినప్పుడు సంఘటితం కావాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉన్నది. ఇలాంటి ర్యాలీలు కానీ ఇలాంటి కార్యక్రమాలకు భారతదేశానికి మేమందరం అండగా ఉన్నాం అనే నినాదం ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ ప్రాంతాల్లో ఉన్న భారతీయ ప్రతి పౌరునికి ఉన్నది. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఇంకా ముందు ముందు ఎదురైనా కూడా మనందరం చేదోడు వాదోడుగా ఒక్క చేయిగా ముందుకు రావాల్సిన బాధ్యత మనందరం భారతీయ పౌరుల మీద ఉన్నది. ఇలాంటి సంఘటనలు జరగొద్దు. ఇంకా ఈ దేశంలో ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఉగ్రవాదులు, ఇటువంటి కార్యక్రమాలు అన్నింటినీ ఇలాంటి జరగకుండా దేశంలో పరిపాలించే దేశ ప్రభుత్వాలు కూడా చాలా రక్షణగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. దానికి తోడుగా మనందరం కూడా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా వాటికి అండగా నిలవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మరొక్కసారి తెలియజేస్తూ చనిపోయినటువంటి వారికి అశ్రుని వాళ్ళు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక తాటికి మీది తీసుకొచ్చి దాన్ని ముక్తకంఠంగా దేశ ప్రజలంతా మరి ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రతి ఒక్క యువత కూడా ఊరు ఊరున ఉగ్రదాడిని వ్యతిరేకిస్తూ మరి పాకిస్తాన్ మీద దండయాత్ర చేయడానికి కూడా వెనుకాడని పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎక్కడ చూసినా, ఏ యూనివర్సిటీలలో చూసినా, ఎక్కడ ఏ ఏ పార్టీ చూసినా, ఏ రాజకీయ నాయకుడు చూసినా, చిన్న పిల్లగాడు టెన్త్ చదివే పిల్లగాని కూడా నా దేశం మీద దాడి చేసే దమ్ము ఎవడికున్నది అనే విధంగా మరి ఒక్కొక్కరు కూడా తయారు కావాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రతిసారి ఏదో ఒక విధంగా మన దేశంపై దాడి జరుగుతూ ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి యువత, ప్రతి రాజకీయాలకు అతీతంగా మరి ఎన్నో యూనివర్సిటీలల్లో మరి యువత కూడా ఆ దాడిని ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నది. ఈ మీ దాడిని ముక్త కంఠంతో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ బిడ్డ పాకిస్తాన్ గుండల్లారా, మా దేశం వైపు చూస్తే కనుచూపు మేరలో మిమ్మల్ని ఎక్కడ కూడా మరి బ్రతికే అవకాశం కూడా లేకుండా చేస్తామని మరి భారతదేశం ఒక ఐక్యతగా భిన్న సంస్కృతులకు మరి ఏకత్వంలో భిన్నత్వంగా ఎన్నో చరిత్ర కలిగిన దేశంగా ఇలా ప్రపంచ దేశాలకే భారతదేశం ఒక ఆదర్శ దేశంగా నిలబడ్డ భారతదేశం మీద మీరు దాడి చేసే దమ్ముంటే బిడ్డ మీరు ఖబర్దార్, ఈ రోజు నుంచే నూకలు చెల్లినాయి. మరి దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు తన బాధ్యతగా తీసుకొని ఈ దండిని ఈ దాడిని ఖచ్చితంగా తన బాధ్యతగా తీసుకొని మరి పాకిస్తాన్ గుండాలారా ఖబర్దార్, ఇక నుంచి నా దేశం వైపు చూసినా మీరు బ్రతకలేరు, ఈ భూమి మీద నూకలు చెల్లినాయి అనే విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా స్పందించి మరి దేశవ్యాప్తంగా ర్యాలీలు జరుగుతున్న సందర్భంగా మరి ఈ అమరులైన నా భారతీయ సోదరులకు అందరికీ నివాళులర్పించే సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై హింద్.
Wow Media.
వీరులారా, ఈ దేశం కోసం ప్రాణాలిచ్చే అమర వీరులారా, జోహార్లు జోహార్లు ఓ సైనిక. ఉన్న ఊరిని కన్న వారిని వదిలెట్లా ఉన్నావో, భార్య బిడ్డల జ్ఞాపకాలని నెమరేస్తూ గడిపావో. ఉన్న ఊరిని కన్న వారిని వదిలెట్లా ఉన్నావో, భార్య బిడ్డల జ్ఞాపకాలని నెమరేస్తూ గడిపావో. ఈ ఇండియాని నీ ఇల్లని, ఏ కష్టమైన రానియని, ప్రాణమైన ఇస్తానని, దేశం కోసమే పుట్టానని, గుండె లోతుల్ల తూటా.
జరిపినటువంటి దాడి అతి హేయకరమైనది. దీనికి ఈరోజు మరణించినటువంటి అమరవీరులకు నివాళులు అర్పించ అర్పించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మిత్రులారా, ఈరోజు భారతదేశం ఒక సువిశాలమైనటువంటి సుసంపన్నత కలిగినటువంటి యొక్క దేశానికి దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ నుంచి మనకు అనేక విధాలుగా గతంలో నుంచి అనేక విధాలుగా చొరబాటుదారులు వచ్చి మన యొక్క భారతదేశ ఐక్యతను నాశనం చేసే కుట్ర చేస్తా ఉన్నారు. అదే విధంగా ఆ యొక్క కుట్రలో భాగంగానే వారి మీద కాల్పులు జరగడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటి తెలియజేస్తా ఉన్నాను, వచ్చినటువంటి ఆగంతకులకు ఆగంతకులు ఏ విధంగా అయితే మతాన్ని అడిగి మన యొక్క భారతీయ మిత్రుల మీద ఈరోజు కాల్పులు జరిపి అన్యాయంగా దాదాపు ముప్పై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని ఏకకంఠంతో ముక్త కంఠంతో మనందరం భారతీయులుగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ యొక్క లక్ష్యం ఒకటే, ఈ యొక్క భారతదేశంలో కుల మతాలు మతాల మతాల విధ మతాల వారీగా ప్రజలు విడిపోయి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటా ఉంటే మనకు సందు దొరుకుతాయని చెప్పేసి ఈరోజు దాయాది దేశం భావిస్తూ ఉన్నది. అదేవిధంగా మన యొక్క గోధి మీడియా సైతం ఈ యొక్క ఫోకస్ ను చేసేసి హిందూ ముస్లింగా దీన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు. దయచేసి మిత్రులారా, ఒకటే భావించాల్సిన అవసరం ఉంది. మనమందరం భారతదేశ బిడ్డలం, ఈ యొక్క భూమి మీద పుట్టినాం, ఈ యొక్క భూమిలోనే కలిసిపోతాం. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ గంగా జమున తహసీబుతో మనందరం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ జీవన విధానం కొనసాగిస్తా ఉన్నాం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క శత్రువులకు ఈ దీన్ని దెబ్బకొట్టే విధంగా ఏనాడైతే ఆ రోజు బ్రిటిష్ పద్దెనిమిది వందల యాభై ఏడవ ఉద్యమంలో హిందూ ముస్లింలకు ఏకమై చెప్పేసి సిపాయి తిరుగుబాటు చేసి ఈ యొక్క బ్రిటిష్ వాడిని తరిమి కొట్టాము. దాని మీద ఆ రోజు ఆ రోజు ఆ బ్రిటిష్ వాడు అనుకున్నాడు, ఈ దేశంలో హిందూ ముస్లింలు ఏకమైతే ఏ యొక్క దేశం యొక్క ఈ యొక్క దేశానికి ధైర్యం కాదు ఈ యొక్క దేశంలో ప్రవేశించడం కొరకు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు టార్గెటెడ్ గా ఆ హిందువుల ముస్లింల అని చెప్పేసి మత పేర్లు అడిగి మతాలు అడిగి వాళ్ళ పురుషాంగాలను చూసి సైతం ఈరోజు కాల్పులు జరిగిన సంగతి వాస్తవమే. కాకపోతే దీన్ని మనం ఒక భారతీయ రక్షణ మీద జరిగిన దాడిగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం, అత్యంత చాకచక్కమైనటువంటి టెక్నాలజీని వినియోగించుకుంటూ ఈరోజు విశ్వగురుగా భారత్ ఒకవైపు పరుగులు పెడతా ఉందని చెప్పేసి మనము ప్రపంచ దేశాల ముందు చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క నలుగురు ఆగంతకులు మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ నుంచి నలుగురు ఆగంతకులు స్వేచ్ఛగా ఈ యొక్క భారతదేశ బార్డర్ దాటి మూడు వందల కిలోమీటర్ లోపల చొచ్చుకొని వచ్చి ఈరోజు మన భారతీయుల మీద కాల్పులు జరగడం జరిగింది. ఇది మనకు ఒక విధంగా చెప్పాలంటే మన భారత రక్షణ వ్యవస్థ యొక్క వైఫల్యమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకని చెప్పి ఈ రోజు బార్డర్ మీద ఉండాల్సినటువంటి సెక్యూరిటీ ఈరోజు ఒక సచివాలయంలోకి, ఒక మామూలుగా రాష్ట్ర సచివాలయంలోకి ఎంట్రీ కావాలంటే నాలుగైదు గేట్లు దాటేసి జేబులు చెకింగ్ చేసి పంపించాల్సిన పరిస్థితి. అటువంటిది ఒక భారతదేశం యొక్క బార్డర్ను మన తలమానికైనటువంటి కాశ్మీర్లోకి ఈరోజు చొరబాటుదారు చొరబడి పర్యాటకుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపిన జరిపి స్వేచ్ఛగా వాళ్ళు తమ దేశానికి తరలిపోయారంటే దీంట్లో మన వైఫల్యం ఎంతైనా ఉంది. ఇది ఒక సిక్కుమల్ల చరణ అయినప్పటికీ మనం దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు ఏది శత్రువుకు శత్రువు మిత్రుడు అయినట్టు ఈరోజు వాళ్ళు మన మధ్య కుల మతాల కొట్లాటలు పెట్టి భారతదేశ ఐక్యతను, భిన్నత్వంలో ఏకత్వాన్ని దెబ్బతీసి భారతదేశం యొక్క ఉనికి మీద ఈరోజు దాడి జరుగుతూ ఉంది. కాబట్టి భారతీయులుగా మనమందరం ముక్త కంఠంతో, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏకోన్మాదమై ముక్త కంఠంతో ఈరోజు ఈ దాడిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఏ మతం కూడా పరాయి మతస్థుల్ని చంపమని చెప్పేసి ఏనాడు వాదించదు. ఈ యొక్క ఉగ్రవాదం ఏనాడైతే మతానికి అతీతము, ఏ యొక్క మతంలోనూ ఉగ్రవాద పరిస్థితి ఉగ్రవాద ప్రస్తావన ఉండదు. పరమత సహనం, పరాయి మనిషిని ప్రేమించడం లాంటి సద్గుణాలే ఈ యొక్క మన యొక్క మతాల యొక్క గొప్పతనం. కాబట్టి దీన్ని ఒక మతమైన మతపరమైన దాడి కాకుండా భారతదేశ రక్షణ వ్యవస్థ మీద, భారతదేశ ఉనికి మీద, మన భిన్నత్వంలో ఏకత్వం లాంటి మహత్తరమైన లక్షణం మీద ఈ యొక్క రోజు దాడి జరిగిందని చెప్పి భావించాలని చెప్పేసి ఈరోజు పదే పదే చెబుతా ఉన్నాను. దయచేసి మనం అందరం భారతీయుల యొక్క దాడిని ఎదుర్కొందాం. భవిష్యత్ తరాలకు ఒకటి చెప్తా ఉన్నాను, భార మనమందరం ఏకత్వంతో ఏకంగా ఉంటేనే వేరే ఏ ఏ దేశానికైనా కానీ మనం సమాధానం చెప్పేసినటువంటి పరిస్థితిలో ఉంటాం. కాబట్టి మనందరం ఏకమై యొక్క ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండించి ఆ పాకిస్తాన్ నా కొడుకుల్ని వెంటనే ఎవరైతే చొరబాటుదారున్నారో వాళ్ళ మీద అటాక్ చేసి ఈరోజు అమరులైనటువంటి మన యొక్క ముప్పై మంది ఈ ముప్పై మంది భారతీయులకు వారి ఆత్మలు శాంతి కలిగే విధంగా మన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అందుకే అందుకే ప్రతి ఒక్కరిని మరీ మరీ పేరు పేరున నేను అభ్యర్థిస్తా ఉన్నాను. ఉగ్రవాదాన్ని ఏ మతం ప్రోత్సహించదు, ఉగ్రవాదాన్ని ఏ మతం పెంచి పోషించదు. ఉగ్రవాది అయిన వాడికి మతం ఉండదు, కులం ఉండదు. మరి ప్రేమ, ఆప్యాయత, అనురాగాల నుండి విముక్తైన వాడే ఉగ్రవాదిగా మారుతాడు. కాబట్టి ఈ సందర్భంగా జరిగినటువంటి దాడిని ఒక భారతదేశ ఉనికి మీద, భారత రక్షణ వ్యవస్థ మీద జరిగిన దాడిగా మనమందరం భావించి ఈ ఈ రోజు ముక్త కంఠంతో ఈ యొక్క దాడిని ఈ యొక్క దాడిని వ్యతిరేకించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క అమరులైనటువంటి మన భారతీయ సోదర సోదరి మనులకు మరోసారి నివాళులు అర్పిస్తూ ముగిస్తా ఉన్నాను. జై.